మన దేశాన్ని కానీ లేకపోతే ఈ సొసైటీని కానీ పట్టి పీడిస్తున్న ప్రధాన సమస్యలు రెండు. ఒకటి, మంచి వాళ్ళు ఎదురు తిరగకుండా నోరు మూసుకొని కూర్చోవడం. రెండు, చాలామంది యువత కానీ పౌరులు కానీ బాధ్యతారహితంగా నిర్లక్ష్యం వహించడం. రీసెంట్గా నేను స్టే చేస్తున్న వైజాగ్లోని ఒక పీజీలో జరిగిన రెండు ఉదాహరణలు చెప్తాను వినండి. ఇవి మీకు సిల్లీ పాయింట్స్ అనిపించవచ్చు, కానీ ఒక ఎగ్జాంపుల్గా బయట సొసైటీలో ఎంత నిర్లక్ష్యంగా కానీ లేకపోతే బాధ్యత లేకుండా కానీ ఉంటున్నారో ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. హాస్టల్లో ఎవరికి వారు ఫుడ్ పెట్టాక ఎవరి ప్లేట్ వాళ్ళు కడుక్కుంటారు. 3 డేస్ నుండి ఆ వాష్ బేసిన్ దగ్గర గిన్నెలు తోమే ఆ సోప్ అయిపోయింది. ఒక్కరు కూడా ఇది అయిపోయింది ఇవ్వండి అనట్లేదు. అయిపోయింది ఇవ్వండి అని అనకపోగా ఒట్టి నీరుతో చేతితో గిన్నెలు కడిగేసుకుంటున్నారు. ఇదో రకం. అంటే అడగడానికి కూడాను అంత నిర్లక్ష్యం. ఎప్పటి నుండో ఆ సోప్ లేకపోయినా సరే చేతులతో వాటర్తో కడిగేసి అడ్జస్ట్మెంట్ అయిపోతున్నారు. ఇలాగే ఇండియాలో కూడా గత 75 సంవత్సరాలుగా స్వాతంత్రం వచ్చి ఉన్న రేషన్ బియ్యంతో సర్దుకుపోతున్నారు తప్ప సమాజానికి, సంఘానికి, ఈ సొసైటీకి గవర్నమెంటు ఎటువంటి ప్రాజెక్టులు చేపడుతుంది, రాబోయే తరానికి యువత కోసం ఎటువంటి ఉపాధి కల్పిస్తుందని ఎవరికి అక్కర్లేదు. ఎవరు నోరు తెరిచి అడగట్లేదు. ఉన్న వాటితోనే అడ్జస్ట్మెంట్ అయిపోతున్నారు. అలాగే ఇంకో రెండో ఎగ్జాంపుల్, ఒక అబ్బాయి అంటే చిన్నోడేం కాదు, గ్రాడ్యుయేట్ చదివి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న ఒక అబ్బాయి డాబా పైకి వచ్చి, అంటే అదే పీజీలో డాబా పైకి పై ఫ్లోర్కి వచ్చి, ఆ పై ఫ్లోర్ అంతా ఓపెన్ ప్లేస్ ఉంటుంది. అందరూ బట్టలు ఆరేసుకోవడం, ఎక్సర్సైజ్ చేసుకోవడం, చదువుకోవడం ఇలాంటివన్నీ చేస్తారు. ఎర్లీ మార్నింగ్ 4కి వచ్చి మూత్రం పోస్తాడు. పచ్చిగా చెప్పాలంటే ఉచ్చపోస్తాడు. అది ఎలాంటి చోట? ఆ బట్టలు ఆరేసుకున్న చోట. మళ్ళీ మార్నింగ్ లేచి వాడే అక్కడికి ఎక్సర్సైజ్ చేసుకుని వస్తాడు. నేను చెప్పా, తమ్ముడు నేను ఇక్కడ ఉన్నానని చూసి కూడా నువ్వు వెళ్ళి దర్జాగా ఉచ్చపోస్తున్నావు, నువ్వు మార్నింగ్ మళ్ళీ వచ్చి ఇదే ప్లేస్లో ఎక్సర్సైజ్ చేస్తావు, మళ్ళీ ఇదే ప్లేస్లో అందరూ బట్టలు ఆరేస్తారు, ఆ ఉచ్చపోసే చోటే బట్టలు పడతాయి, ఇది తప్పు కాదా అంటే, చీకటిగా ఉంది కదా భయం వేసింది అన్నాడు. నిజంగా భయం వేస్తే ఈ 2 ఫ్లోర్లు ఎక్కి ఇక్కడికి వచ్చి వచ్చిపోస్తాడా? అరే పోన్లే ఇది ఫస్ట్ టైం అనుకున్నా. తీరా చూస్తే కనుక్కుంటే వాడికి రోజు ఇదే పని అంట. ఇదే మీ ఇల్లు అయితే చేస్తావని అడిగా. ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒకడు మినరల్ వాటర్తో ప్లేట్ కడుగుతున్నాడు. ఇది కూడా మీకు చిన్న విషయం అనిపించవచ్చు. సొసైటీలో ఎలా ఉందంటే, అవసరం లేని చోట నోరు పారేసుకోవడం, అడగడం, అన్నీ రెస్పాండ్ అవుతూ ఉంటుంది. కానీ అవసరమైన చోట సొసైటీ కోసం కానీ, ప్రభుత్వం గురించి కానీ, ఎదురు తిరిగి కానీ ఎవరికి మాట్లాడడానికి మాత్రం నోరు చేత కాదు.